Hey hi guys, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. ఈరోజు నేను bellam garelu perugu vada ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పావు కిలో మినపప్పు గారె పిండికి పోసుకుంటే పావు కిలో బెల్లము. యాజ్ it is మీరు అరకిలో వాడితే అరకిలో బెల్లం వేసుకుంటారు అంతే. మినపప్పు మనం పిండి పట్టేటప్పుడు కొంచెం పలుగ్గానే ఉంచుకోండి, అప్పుడు మన క్రంచీగా తగులుతూ ఉంటే బాగుంటుంది. నాకైతే అలా ఇష్టము, మీరు ఎలా ఇష్టమో అలా ట్రై చేయండి. ఇంతవరకు ఎప్పుడు చేసుకోని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు bellam garelu. చాలా ఏరియాల్లో దీన్ని pakam garelu అని కూడా అంటారు. బెల్లం మెల్ట్ అవ్వడానికి చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ పోసేసి మెల్ట్ చేసేసి కొంచెం పాకం దగ్గర పడినప్పుడు ఈ గారెలు వేడివేడిగా ఉన్నాయి దాంట్లో వేసేసుకొని ఒక 3 to 5 minutes అటు ఇటు తిప్పుకొని పాకం లోపలికి పోయేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. గారెలు ఎర్రగా క్రంచీగా అవ్వకూడదండి, ఇలా కొంచెం వైట్గానే ఉంచుకొని మనం పాకంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పాకానికి కొంచెం షేడ్ వచ్చేస్తుంది మనకి గారెలు. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అదేం పెద్ద కష్టమైన పని కాదు, చాలా ఈజీ. ఎప్పుడన్నా మీరు గారెలకు పోసుకున్నప్పుడు 2 వెరైటీస్ లాగా ఇలా ట్రై చేయండి. మామూలు గారెలు, bellam garelu చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మస్ట్ ట్రై రెసిపీ ఇది. డెఫినెట్గా ట్రై చేసి కామెంట్ చేయండి నాకు. నాకైతే చాలా బాగా వచ్చినాయి పర్ఫెక్ట్గా. యాక్చువల్గా ఇది నేను చేయలేదు, అమ్మ చేశారు. జస్ట్ నేను అలా గారెలు తీసి బయటకు అన్నాను అంతే. ఇది మా అమ్మమ్మ రెసిపీ. ఇటు సైడు గుంటూరు సైడ్ ఎవరికీ తెలీదు ఇది చాలా వరకు. నేను ఎవరికన్నా చెప్పినా కూడా అదేంటి ఇలా ఉంటాయా అనేసి అడుగుతారు, కానీ ఎవరు నాకు తెలుసు అనేసి అనలేదు. మా అమ్మమ్మ వాళ్ళది తూర్పుగోదావరి జిల్లా. చాలా బాగా చేస్తారు అక్కడ ఏ అకేషన్ అయినా కానీ బెల్లం గారెలు కన్ఫామ్గా చేస్తారు. ప్రతి పండక్కి, ప్రతి ఇంట్లో ఏది చేసుకున్నా కూడా బెల్లం గారెలు ఉండాల్సిందే వాళ్ళకి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక రెసిపీ perugu vada. perugu vada ఏం లేదండి, పెరుగు తీసుకొని దాన్ని బ్లెండ్ చేసుకోవాలి నీట్గా, పలుకుల్లాగా రాకుండా. ఉప్పు వేసుకోవాలి. దాంట్లో ఈ తాలింపు గింజలు యాడ్ చేసుకొని అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసేసుకొని ఆ పెరుగులో యాడ్ చేసుకోవడమే. Then water తీసుకొని వాటర్లో ఉప్పు వేసేసి గారెలు వేసేసుకుంటా. వేడి వేడి గారెలు వాటర్లో వేసుకోవాలి. అవి కూడా 4 to 5 minutes వాటర్లో ఉంచి, వత్తకూడదు అసలు గారెల్ని. వత్తకుండా నీట్గా అంతే వాటర్తోనే తీసేసి ఒక బౌల్లో వేసేసుకొని దాని మీద పెరుగు పోసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్. ఇది కూడా మీరు మస్ట్ ట్రై. అందుకే రెండు ఒక వీడియోలా చేశాను, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే పెరుగు వడలకి మాత్రం గారెపిండి మెత్తగా వేసుకోవాలి. అదే డిఫరెన్స్, రెండిటికి వేరు వేరుగా వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఈ ఏంటంటే మనం వాటర్లో వేయడం వల్ల స్మూత్గా ఉంటుంది, లోపలికి కూడా జ్యూసీగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా గట్టి పడకుండా ఉంటాయి. ఇంకంతే, అలా తీసేయండి. మనం కొంతమంది ఏంటంటే స్క్వీజ్ చేస్తారు, అంటే ఒత్తేస్తారు. అలా ఒత్తకుండా ఇలా ఉంచుకొని దాని మీద ఈ తాలింపేసిన పెరుగుంది కదా వేసేసుకొని, ఇంకా కొత్తిమీర కొంచెం బూందీ అదే మిక్చర్ అంటారు కదా అవి చల్లుకొని తినండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. Must try. Thank you guys. మీకు కనుక నా వీడియోలు నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you. See you soon.